NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
జగనన్న కాలనీలో ఉన్న హౌస్ అక్కడ ఉన్న లబ్ధిదారులు డ్రింకింగ్ వాటర్ సమస్య పైన మండల పరిషత్ ఆఫీస్కు రావడం జరిగింది. వాళ్ళకు సంబంధించి అక్కడ దాదాపు 10-12 బోర్లు ఉన్నాయి. అయినప్పటికీ మాకు వాటర్ కొన్ని బోర్లు సక్రమంగా పనిచేయక మాకు అందడం లేదని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటి విషయం పైన రేపు ఉదయం 10 గంటలకు మేము ఆర్డబ్ల్యూఎస్ఏఈ, ఎంపీడీఓ గారు మరియు హౌసింగ్ వాళ్ళు అందరూ కూడా రేపు కాలనీకి సందర్శించి అక్కడ ఉన్న సమస్యను పరిశీలించి వాళ్ళ సమస్య పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
మేము లేఅవుట్లో, ఆర్మూర్ లేఅవుట్లో ఉన్నాము. మాకు నీళ్ళ సమస్య చాలా ఉంది. మేము ఇంకోటి అడగలే, రోడ్లు వేపిండి, వీధి లైట్లు వేపిండి అని అడగలే. ఉన్న ట్యాంక్లో నీళ్ళు కింద వదలండి అంటున్నాం. కానీ ఎవరు పట్టించుకోలేకున్నారు. దాదాపు అంటే సంవత్సరం అవుతుంది. ఇప్పుడు దాదాపు అంటే 2 కుటుంబాలు ఆ నీళ్ళ సమస్య నుంచి ఖాళీ చేసిపోయినారు. ఇట్లా చేసి యా ఇంట్లో ఎవరు వస్తారని అసలు ఇండ్లు పట్టించుకునే వాళ్ళు లేరు. అసలు ఎవరు వచ్చి పట్టించుకునే, యా నాయకులు వచ్చి పట్టించుకునే, యా గవర్నమెంట్ వచ్చి పట్టించుకోలేకుంది. మాకు చాలా నీళ్ళకి ఇబ్బంది ఉంది. మేము లైట్లు అడగలే, ఇంకోట్లు అడగలే, మాకు నీళ్ళకి కావాలి. ఇప్పుడు మీరు ట్యాంకులో నీళ్లు ఉన్నా కానీ పైన ట్యాంకులో నీళ్లు ఉన్నాయి కానీ నీళ్లు మాత్రం వదలడం లేదు. యాడో ఇండ్లు లేని చోట, ఇండ్లు లేని చోట నీళ్లు వదులుతున్నారు. సంసారం ఉండే చోట నీళ్లు మాత్రం వదలడం లేదు. ఎందుకు వదలడం లేదు మాకు తెలియకుండా ఉంది. ఈ జనాలు లేనప్పుడు నీళ్లు వదులుతున్నారు, రాత్రిపూట్లు వదులుతున్నారు నీళ్లు. అదేంటి వదులుతున్నారో తెలియదు. ఆ నీళ్ళు ఏంటి వదలడం లేదు అని చెప్పడం లేదు ఇంతవరకు. ఎవరినైనా అడిగితే మీరు పోయి మాట్లాడుకోండి, మేము వదలము ఇప్పుడు అంటున్నారు. ఎందుకు నీళ్ళు వదలడం లేదు? మాకైతే ఇప్పుడు రావాలి, ఇప్పుడు మా ఏమున్నా మనం చేయాలని మేము వచ్చి ఈడ ధర్నా చేస్తున్నాము. నీళ్ళు వదలలేదు మాకు. ఇప్పుడు వస్తామంటున్నారు, రేపు వస్తామంటున్నారు, రేపు చూస్తాం, రాలేకపోతే మళ్ళీ ఇంకా వస్తాం. ఇంకా చాలా మంది రావాలి ఉన్నారు, చాలా మంది వర్కులకు పోయినారు, అన్ని ఇల్లు ఖాళీ చేసిపోయిన వాళ్ళు కానీ ఉన్నారు. ఏంటికి రావటం లేదు మాకైతే అర్థం కాకుండా ఉంది.
నీళ్లు లేవని చాలా మంది ఖాళీ చేసిపోతున్నారు. మా పరిస్థితి ఏమని?
సార్ అందరికీ నమస్కారం సార్. మేము జగనన్న కాలనీలో ఉన్నాము, ఆలమూరు లేఅవుట్ లో. మాకి సంవత్సరం అయితాంది మేము ఖాళీ చేసి బాడీలు కట్టుకోలేక మేము పోయి మాకైతే నీళ్ళే లేవు సార్. పిల్లోళ్ళు తనకలాడుతా నీళ్లు పోసే కానీ చెమ్ము నీళ్లు లేవు. మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం. చిన్న పిల్లలు ఉండేవాళ్ళు ఈ ఎండల కాలము కనీసం పిల్లలకు బట్ట ఒక చెడ్డి కడిగి ఏళ్ళన్నా పిల్లలకు చెడ్డీలు లేవు. మాకి అంత ఇబ్బంది పడుతున్నాం. మాకు బాధ అంటే అంత బాధ అవుతుంది. ఏడ్చేదో తక్కువ ఉంది నీళ్ళకు. మాకి నీళ్లు కావాల ఫస్ట్. అక్కడ మాకు మేమేంది అడగలేదు, మాకు రోడ్లు వద్దు, ఇప్పుడే ఎప్పుడన్నా వేయించుకోండి. మాకు కాలువలు అడగలేదు, సిమెంట్ రోడ్లు అడగలేదు. మాకు కనీసం నీళ్లు కావాలా, మంచి నీళ్లు కావాలని మేము కోరుతున్నాం సార్. మాకు దయచేసి మాకు మంచి నీళ్లు ఇప్పించండి.
ఒక్కటే వదలండి సార్. స్టోర్ బియ్యానికి అయితే ఇంకా టౌన్ లెక్కే పోతున్నాము. నీళ్ళు లేక చాలా అవస్థ పడుతున్నాము. ఇప్పుడు ఒక్కొక్క ట్రాక్టర్ 1200, 1300. వాళ్ళ మా అవసరాల కొద్దీ వాళ్ళు కూడా వాడుకుంటున్నారు. ఇంకా నీళ్ళు లేకపోతే తప్పదు కదా సార్. మేము.